దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చల్లా రామ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు సార్?
మేము కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి నేను తొందర నిమ్మల కానీ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి.
మీరు ఎలాంటి పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు సార్? మొదటి నుంచి కూడా సీనియర్ నాయకుడిగా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ పథకాలు కానీ ఇవి కానీ తీసుకొచ్చింది జనాలకి మంచిగా నచ్చుతాయి. వాళ్ళు చాలా పథకాలు చాలా తెచ్చారు. బాగుంది.
సార్, గత 10 ఏళ్ల BRS పాలన ఎలా ఉంది సార్?
BRS పాలన అనేది కొన్ని కొన్ని చేసారు కానీ కొన్ని వాళ్ళు పేద ప్రజలకు ఏమీ అందలేదు, ఉన్న వాళ్ళకే చేసిరని బాగా టాక్ ఉండే.
సార్, గత ప్రభుత్వ హయాంలో దళిత బంధు కానీ, ఎస్సీ బంధు కానీ, బీసీ బంధు కానీ,
దళిత బంధు పూర్తి ఫెయిలు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, రేషన్ కార్డు పంపిణీ ఎట్లా జరిగింది?
డబుల్ బెడ్రూమ్లు ఆడొకటి ఈడొకటి ఇచ్చారు, అవి ఎవరికి అందలేదు. అది కూడా కట్టినవి కూడా అందరికీ వాళ్ళకి నచ్చలేదు. వాటిలో కూడా ఎవరు చేరలే బాగా.
మిషన్ కాకతీయ పనులు, మిషన్ భగీరథ నీళ్ళు అందినాయా సార్ గ్రామానికి?
మిషన్ కాకతీయ ఇప్పుడు కూడా అందట్లేవు కదా, ఓపెన్ చేసిరు, బిల్లులు తీసుకురో ఏం తీసుకురో రావటం అయితే రావట్లే.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీ, అది 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది మన గ్రామంలో?
కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు. ఫస్ట్ ఫ్రీ బస్సు మంచి ఫుల్ సెక్స్, తర్వాత రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి కూడా ఆ గవర్నమెంట్ ఏమీ ఒక్కడికి కూడా ఇవ్వలే, ఈ గవర్నమెంట్ ఇస్తుంది. గ్యాస్ అనేది కొంచెం అవకతవకలుగా ఉంది. గ్యాస్ అనేది ఫ్రీ కరెంటు బ్రహ్మాండంగా వాడుకుంటున్నాం. ఎవరికైనా 200 యూనిట్ల కంటే నాకు ఇంత ఇల్లున్నా కానీ 200 యూనిట్లు రావట్లేదు, ఫ్రీ కరెంటు వస్తుంది.
సార్, ఇప్పుడు సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ప్రకటించింది, దాంతో 2 లక్షల రుణమాఫీ రైతులకు అయిందా సార్?
అది అయింది, అందరికీ అయింది. సన్నవాళ్ళు 500 నేను కూడా తీసుకున్నా, నా 10 ఎకరాల భూమి ఉంది. సన్నవాళ్ళు కౌలుకి ఇచ్చినా కానీ వాడు అతను మన కౌలు ఎంత వస్తుందో అంతకి 500 లెక్కన మనకి ఇచ్చేస్తుండు పోతున్నా.
సార్, రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు అన్ని పంటలకు 500 ఇవ్వాలని అంటున్నారు సార్, ఎట్లా ఉంటుంది సార్?
అన్ని పంటలకి 500 ఇవ్వాలనేది కాదు కానీ ఈ మందుకట్లు కానీ వీటి కానీ ఏదైనా సబ్సిడీ ఇస్తే చాలా బాగుంటుంది.
సార్, ఇటీవల రేషన్ కార్డులకు, ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తులు స్వీకరణ చేశారు, ఏటిపై ఎక్కువ వచ్చినాయి సార్?
ఇందిరమ్మ ఇళ్ళకు
రేషన్ కార్డులు.
రేషన్ కార్డులకు. ఇందిరమిల్లు కూడా ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నాయి కదా ఇందిరమిల్లు చాలామందికి వచ్చినాయి.
సార్, మీ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు పేదలకు నిరుపేదలకు ఎట్లా పంపిణీ చేస్తే ఎన్ని ఇళ్ళు వచ్చినాయి మన గ్రామానికి?
మన గ్రామానికి 200 చిల్లర వచ్చినాయి. అవి పేద ప్రజలకే చూసి రిపేర్ చేసి ఇస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ కూడా రాని వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కూడా గవర్నమెంట్ ఇస్తానంటుంది. ఎమ్మెల్యే గారు చెప్పిండు, మొన్న కూడా ఇస్తానని చెప్తుండు, ఇప్పిస్తానని చెప్తుండు, మీరు వద్దన దాకా ఇప్పిస్తానని చెప్తుండు. ఈ ఇప్పుడే కాదు, 18 నెలలతోనే పోలేదు, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది. ఈ 3 సంవత్సరాల లోపల అందరికీ ఫిలప్ చేస్తా అంటుండు.
సార్, ప్రస్తుత ప్రభుత్వం వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది, ఎలాంటి సంక్షేమం అందుతుంది?
వ్యవసాయానికంటే వ్యవసాయానికి వాటర్ సోర్సెస్ బాగుంది, వర్షాలు బాగా పడుతున్నాయి, పండుతున్నాయి, పెద్దగా ఏ ఇబ్బంది లేదు. పంట కాదు, పంట మిర్చికి అనేది ఒక ఇది వీళ్ళు మన ఈ ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం అది ఇది ఉండాలా. మిర్చి రేటే బాగా డౌన్ అయిపోయి పడిపోయింది, దాని నుంచి మటుకు చాలా ఇబ్బంది పడుతుంది.
సార్, గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో సర్పంచ్ హయాంలో?
సర్పంచ్ గారు ఎప్పుడూ చేయలేనంత పని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 18 నెలల కాలంలోనే పూర్తి పనులు చేసింది. పూర్తిగా సీసీ రోడ్లు కానీ, మెటల్ రోడ్లు కానీ, చాలాల రోడ్లు కానీ, వ్యవసాయానికి సంబంధించిన భూముల కాడ రోడ్లు కూడా కుంటలకు కానీ మొత్తం రోడ్లు వేయించింది 18 నెలల కాలంలోనే. 10 సంవత్సరాల నుంచి ఏమి ముట్టుకోకుండా ఈ 18 నెలల కాలంలో పూర్తి పనులు అయినాయి.
సార్, ఇక్కడ స్థానికంగా యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ నడుస్తుంది సార్. ఇక్కడ యువకులకు ఉద్యోగ కల్పన లేదంటున్నారు, మరి బయట వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారు.
అది మటుకు
స్థానికులు భూములు కోల్పోయినారు, ఇండ్లు కోల్పోయిన వాళ్ళకు మాకు ఉపాధి అవకాశాలు ఇస్తలేరు.
వాళ్ళకే ఇస్తుర్రు, మాకు ఇవ్వట్లేరని ఉన్నది. అయితే ఫస్ట్ ప్లాంట్ పెట్టినప్పుడు ఫస్ట్ వాళ్ళు కిషన్ రావు కానీ వాళ్ళు కానీ వచ్చి వీళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తాం, అందరికీ ప్రతి ఒక్క వాళ్ళకి న్యాయం చేస్తాం, ప్రతి ఒక్క జాబు చదువుకున్న వాళ్ళకి జాబులు వస్తాయి అదే అని చెప్పారు. అందుకైతే ఇప్పుడు భూములు కోల్పోయిన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు. దాంట్లో కొంతమంది అది కూడా మనూరు వాళ్ళే కదా చేరేది, చేరినాక మిగతా వాళ్ళకు కూడా ఏదైనా ఆలోచిద్దామని ఆలోచన ఉంది.
సార్, ఇక్కడ స్థానిక యువకులకు స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశం కల్పించే అవకాశం ఉందంటారా సార్ ఈ ప్లాంట్లో?
ఉన్నది. ఏదో ఒక ఉపాధి అయితే కల్పించేది ఉంది, కల్పిస్తారు.
అక్కడ భూములు కోల్పోయిన నష్టపరిహారం కొంతమందికి అందలేదు అంటున్నారు సార్.
అది కొంతమంది దుర్వినియోగం జరిగిందో ఏది జరిగిందో, కొంతమంది అయితే ఈ రాని వాళ్ళకి వాళ్ళేమో ప్లాంట్ వాళ్ళేమో అవి ముట్టినాయి అంటారు. కొంత న్యాయం అయితే జరిగింది, కొంతమందికి కబ్జాలలో ఉన్న వాళ్ళకి జరిగింది. మొత్తం ఉన్న వాళ్ళకి వచ్చినాయి కానీ, ఆధారం ఉన్న వాళ్ళకి వచ్చినాయి కానీ కబ్జాలో ఉన్న వాళ్ళకి కొంచెం అందలేదు. అవి కూడా ఎమ్మెల్యే గారు చేపిస్తామంటున్నారు.
సార్, ఇక్కడ ఈ నియోజకవర్గంలో కావచ్చు, మీ మండలంలో, మీ గ్రామంలో ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఇప్పుడైతే తెలియదు కానీ
ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నారు?
ఎమ్మెల్యే గారు పూర్తి అందుబాటులో ఉంటున్నారు. ఈ 18 నెలల కాలంలోనే ఒక 5-6 సార్లు అంటే మా ఊరు వచ్చి ఉంటాడు. అంటే ఈ మా ఊరే కాదు, పల్లెటూళ్ళన్నిటి కూడా తిరుగుతుండు ఆయన. ఏది చిన్న కార్యక్రమం అయినా ఏదైనా వచ్చి ఆ కార్యక్రమం వచ్చి కూడా మా సమస్యలు లేని సమస్యలు మా చెప్పిపోతుంది.
సార్?
పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పిపోతుంది, వినిపోతుంది.
అట్లాగే ఈ ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్సీ కూడా అందుబాటులో ఉంటున్నారా శంకర్ నాయక్ గారు?
ఆ ఎమ్మెల్సీ కూడా వస్తున్నాడు, అప్పుడప్పుడు వస్తున్నాడు. ఆయన కూడా వస్తున్నాడు.
సార్, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ పాలన ఎలా ఉంది గ్రామంలో? అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు మూసి 18 నెలలుగా వస్తుంది సర్పంచ్ల కాలం, మరి ఎట్లా ఉంది స్పెషల్ ఆఫీసర్ల పాలన?
ఇంకా ఆఫీసర్లు అంటే సమస్యలు వచ్చిపోతున్నారు, గ్రామ సభలు పెడుతూనే ఉన్నారు, వచ్చిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు.
సార్, ఈ గ్రామంలో ప్రజలు కొంచెం చాలా సమస్యలు అవి ఉన్నాయి అంటున్నారు. ఆ నిధుల కొరతతోటి కొంచెం కార్యదర్శి కూడా అంటే చాలా వీధి లైట్ల సమస్యలు కాకుండా పారిశుద్ధ్యం ఒకటి ఇబ్బంది ఉంది అంటున్నారు.
కొంచెం ఈ గవర్నమెంట్ ఈ సర్పంచులు దిగిపోయినాక కొంచెం అంతకుముందు ఏదుందో సర్పంచ్ గారు ఏదో చేసేది, కానీ కొంచెం వెనక ముందు అవుతుంది ఈ గవర్నమెంట్లో ఉంది.
ఆ సమస్య ఉందంటారు సార్. మరి ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా సార్?
తీసుకుపోయింది చెప్పాను.
సార్, త్వరలో స్థానిక ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్లు అంటే మందు డబ్బు ఏర్లై పారుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ఓటర్లను. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటర్లను ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా మీకు సమూహిక మంచి పేరున్నది. ఓటర్లలో మార్పు రావాలన్నా పార్టీలో మార్పు రావాలన్నా ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు సార్ ఈ తాయిలాల?
అది వేస్ట్ అండి. డబ్బులు అనేది అది వేస్ట్. డబ్బులు అనేది ఒక అవతల వ్యక్తి కోటి రూపాయలు పెట్టినా కానీ అభిమానం ఉన్న వ్యక్తికే వేస్తారు ఓట్లు. ఫలానా మనిషి ఫలానా మనకి ఏదైనా చేస్తే ఇంటి దగ్గరికి పోతే మన సమస్య అన్న ఇంటాడు అనే మనిషికి ఏ నైట్ అయినా వస్తాడు మన కాడికి వచ్చి పోతాడు అనే మనిషికే ఓటేస్తారండి. ఎంతమంది ఏది చేసినా లేరు.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నిర్మాణం జరగలేదు. ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు విపరీతంగా అయినాయి. ఎంతోమంది తాగుడు బానిసపోయి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి.
అది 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 కొద్దిగా
అది నియంత్రణ చేయాలంటే ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు సార్?
నియంత్రణ చేయాలండి. అది నియంత్రణ చేయాలి. అది
అట్లా యువత కూడా బాగా మద్యానికి, డ్రగ్స్కు,
బాగా బాగా యువత కాదు, యువత ఏది ఓటు హక్కు రాని వాళ్ళని కూడా ఈ కొత్త కొత్త నాయకులు తయారై ఓటు హక్కు రాని వాళ్ళు కూడా దాన్ని మద్యం అలవాటు చేస్తున్నారండి.
డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి జీవితాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
బెట్టింగులు కూడా ఈ ఫోన్లు ఇవన్నీ వచ్చినాక, సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చినాక మీకు అది వస్తాయి, మీకు ఇది వస్తాయి, ఆ లాభం ఇది నలుగురికి లాభం చూపిస్తారు. తర్వాత కొంతమంది అన్ని డబ్బులు పోయినాయని కూడా ఇప్పుడు కూడా ఉందండి.
మరి ఎట్లా మార్పు రావాలి సార్?
మొన్న కూడా పోయినాయి ప్రెసెంట్ కూడా
ప్రభుత్వాల నుంచి ఏమైనా చర్యలు ఉండాలంటారా? కొత్త చట్టాలు రావాలంటారా? యువతకు మార్పు రావాలంటే మీరు ఏం చెప్తారు
తీసుకురావాలి. దాన్ని కఠిన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వమే తీసుకోవాలి కఠిన చర్యలు. దాని గురించి కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటేనే అది అవుతుంది. మామూలు మా సామాన్యుడు చెప్పినా కానీ నీకేందని నన్ను అంటారు కదా, ప్రభుత్వం తీసుకుంటే అవుతుంది అది.
సార్? అలాగే కుక్కల పెడతా కోతుల పెడతా కూడా ఉందంటున్నారు సార్ గ్రామ ప్రజలు.
కోతులు అంటే వస్తున్నాయి కానీ కోతులు పెడుతుంది వాస్తవానికి.
మరి అటు అంటే గత ప్రభుత్వం కూడా నియంత్రణ చేయాలి, ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుందా అని ప్రజలు అడుగుతున్నారు
ఈ నియంత్రణ అంటే ఇక అది సహజంగా వలసలు వచ్చి ఉంటే వచ్చిపోతుంటాయి, చేస్తున్నారు.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ కొన్ని నిధులు దుర్వినియోగం చేసిరని చెప్పి మీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు అంటున్నారు సార్. అది ఎంతమటుకు వాస్తవం అంటారు?
అది అది విశ్లేషణ జనాలకి తెలుసు, జనాలు చేసుకుంటారు. అసలు ఎవరి హయాంలో ఏం పని అయింది, ఎప్పుడేమైంది, నీకు వద్దన్నా కానీ నీ ఇంటి ముందు ఏది వాళ్ళ లింక్ ప్రకారం ఇంతే 18 ఫీట్లు 15 ఫీట్లు ఇచ్చినా కానీ 20 ఫీట్లు కూడా పోసారు మా సర్పంచ్ గారు. 18 ఫీట్లు అన్నది 20 ఫీట్లు కూడా నా ఇంటి ముందు బిల్లు వచ్చినా రాకపోయినా కానీ పోపించుకుర్రు, పోసురు. దాని ఇంట్లో ఊళ్ళో ఎవడు అభ్యంతరపడరు. ఎవరో నాయకులు గిట్టుబాటు గిట్ట నాయకులు వాళ్ళు వీళ్ళు నలుగురు లీడర్లు అంటేనే కానీ ఎవరు అనేవాళ్ళు లేరు.
సార్. ఇక్కడ కొంతమంది అంటే ప్రజలు ఏమంటారు అంటే ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిని ఎన్నుకోవాలంటున్నారు. అంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
కొంచెం వ్యవసాయ కుటుంబం అయ్యి అతని ఇంటికి పోతే ఏ రీతిరైనా పని అవుతుంది, ఆయన ఇంటికి పోతే పలకరిస్తాడు, మన కాడికి వస్తాడు అనే వ్యక్తినే ఎన్నుకుంటారు. కానీ వేరే ఏమీ ఎన్నుకోరు. ఇక్కడ అంత జనాలు అంత తిక్కలు లేరు, ప్రజలు వాళ్ళకి అన్నీ తెలుసు, వింటారు, పోతారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు.
పనికార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్, ఎట్లా ఉంటుంది అంటారు
కానీ అది కొంచెం చేస్తేనే బాగుంటుందండి. అది కూలీలు పెడితే బాగుంది, కూలీలు పెడితే బాగుంది కాబట్టి వ్యవసాయంకి అనుసంధానం చేస్తేనే బాగుంటుంది. ఎంతో కొంత పని చేయించుకుంటారు. ఇప్పుడు ఏం లేదు, ఊకనే వాళ్ళు ఆడ ఏదో ఆ కాలం అమ్మటో ఈ రోడ్డు అమ్మటో ఈ చెట్టు ఆ చెట్టు చేసి వస్తారు. కానీ వ్యవసాయం అనుసంధానం చేస్తే వాళ్ళ చేలల్లో కూడా పనులు అవుతాయి అంతో ఎంతో. అందరు రైతులే.
సార్? అధిష్టానం మీకు గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామ అభివృద్ధికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉంది సార్? ఎలా అభివృద్ధి చేస్తారు మీరు
ప్రణాళిక అంటే మా ముందు ఊరు మాకు సమస్యలు అన్నీ తెలుసు కాబట్టి ఏదో సమస్యను లేవనెత్తుకొని దాన్ని బాగు చేయడానికి లేదు.
సార్? ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? రేపు ఓట్లు వస్తున్నాయి, రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్ ఉద్దేశించి ఓటర్లకు ప్రజలకు ఏం?
మా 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 గ్రామానికి మేము చేసి పావలా చేస్తుంది అనుకున్నది ముప్పాల పని చేయించినాం మేము. మా బ్రదర్ అయితే మేమైతే ముప్పాల పని చేయించినాం. పావలా చేద్దాం అనుకున్న దాన్ని ముప్పాలు చేయించినాం. మొత్తం ఊరు మొత్తం క్లీన్గా ఉందండి. ఇంకేదైనా కొత్త పని ఇంకా మేమే చూసుకోవాలి ఇప్పుడు అసలు ఫస్ట్. అది
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
సరే అయితే.